హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా హ్యాపీగా ఉన్నాను. ఈ ఇయర్ అడుగుపెట్టే ముందు రోజు నుంచే నా హ్యాపీనెస్ స్టార్ట్ అయ్యింది. ఆ హ్యాపీనెస్కి రీజన్ ఏంటంటే, నా ఛానల్లో ఎంతో కష్టపడుతూ నేను ముందుకు రావడం అయితే జరుగుతుంది. ఈ కష్టానికి ఈ యూట్యూబ్లో తొలిమెట్టు అయితే ఎక్కేసాను. అదే మానిటైజేషన్ అయ్యింది. So I'm so happy for that. So ఈ మానిటైజేషన్కి నా హెల్ప్ నాకు హెల్ప్ చేసింది మాత్రం నిక్కీ గారు. సో తను ప్రతిదీ కూడా చాలా కేర్ఫుల్గా కేరింగ్ తీసుకొని దానికి నాకైతే చాలా హెల్ప్ చేశారు. ఇంకో విషయం ఏంటంటే, ప్రతి ఒక్క లైవ్లలో ఏదో ఒకరు ఏదో ఒకటి చెప్తూనే ఉంటారు. అంటే నేను అంటే చెప్పేదాన్ని నేను ప్రతిదానికి భయపడేది. ప్రతి ఒక్కొక్క లైవ్లలో ఒక్కొక్కరు ఒక్కొక్క విషయాన్ని చెప్తూ ఉంటే నేను చాలా భయపడుతూ ఉండేదాన్ని. సో ఆ విషయంలో అయితే ప్రతిదీ ఫస్ట్ నుంచి అయితే నిక్కీ గారితోనే షేర్ చేసుకునేదాన్ని. తను అన్నిటికీ క్లారిఫికేషన్ ఇచ్చేవాళ్ళు. సో అమ్మాయి అని ఒక అయితే ధైర్యం అయితే వచ్చింది నాకు. నాకు ఫస్ట్ నుంచి డౌట్స్ క్లారిఫికేషన్ ఇస్తూ మానిటైజేషన్కి హెల్ప్ చేసిన నిక్కీ గారికి తనకు స్పెషల్ thanks చెప్తున్నాను. కూడా నాకు డౌట్స్ వస్తూనే ఉంటాయి. సో ప్రతి డౌట్ కూడా తనతోనే షేర్ చేసుకుంటాను, తనే క్లియర్ చేస్తారు. ఇంకో విషయం ఏంటంటే, నాకు ఈ మానిటైజేషన్కి తను చేయడానికి ముందుకొచ్చారు ఛానల్కి. సో ఈ మానిటైజేషన్కి కారకులు ఎవరంటే ప్రముఖ పాత్రలు డైలీ నా లైవ్కి వచ్చి సపోర్ట్ చేసే సపోర్టర్స్, వాళ్ళకు మాత్రం నేను ఎప్పుడు థ్యాంక్ఫుల్గా ఉంటాను. సో ప్రతి ఒక్కరికి పేరు పేరున నిజంగా హ్యాపీ హ్యాపీ కాదు, పేరు పేరున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. నిజంగా మీ మేలు ఎప్పుడు నేను మర్చిపోను, వాళ్ళకి ఎప్పుడు రుణపడి ఉంటాను నేను. Thank you so much. ఎప్పటికీ కూడా నేను థ్యాంక్ఫుల్గానే ఉంటాను. ఫ్రెండ్స్, నాకైతే యూట్యూబ్ అనే ఆలోచన మాత్రం నిజంగా అది ఎలా వచ్చిందో నాకు ఇప్పటికీ అర్థం కాదు. ఫస్ట్లో నేను అంటే నా లైఫ్లో నేను ఏదో ఒకటి సాధించాలి అనేసి ఒక తపన అయితే ఉన్నది ఇప్పటికీ ఎప్పటికీ కూడా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక దాంట్లో అయితే బిజినెస్లో అయితే సపోర్ట్ లేకపోవడం వల్ల అది మధ్యలోనే ఆపేసాను. సో ఇంట్లో ఉండి నేను ఏం చేయగలుగుతాను అని ఆలోచిస్తున్న టైంలో నాకు యూట్యూబ్ అనే ఆలోచన వచ్చింది. బట్ అది ఏ విధంగా వచ్చిందో కూడా నాకైతే తెలీదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మా అక్క స్టార్ట్ చేసిన యూట్యూబ్ అంత పట్టించుకునేదాన్ని కాదు. నాకు షార్ట్స్ చేయడం ఇవన్నీ కొంచెం ఇంట్రెస్టే. సో అట్లా అయితే ఫస్ట్లో స్టార్ట్ చేసేసాను. అసలు యూట్యూబ్ గురించి కొంచెం కూడా నాకు తెలియదు. తెలియకపోవడం వల్లనే లైవ్ అయితే స్టార్ట్ చేశాను. ఆ తెలియకపోవడం వల్లనే ఒక్కొక్క లైవ్కి వెళ్తున్నప్పుడు ఒక్కొక్కటి డౌట్స్ క్రియేట్ చేసేవాళ్ళు. సో ఆ డౌట్స్ వల్ల నాకు నాకు తెలియదు కాబట్టి భయపడేదాన్ని. సో ప్రతి ఒక్కటి కూడా నేను నిక్కితోనే ఈ యూట్యూబ్ గురించి అయితే ప్రతి ఒక్కటి షేర్ చేసుకునేదాన్ని. తను అన్ని ప్రతిదీ కూడా క్లారిఫికేషన్ ఇస్తూ వచ్చాడు. సో ఆ విధంగా కూడా నేను మానిటైజేషన్ కూడా తనతోనే చేయించడం జరిగింది. సో అట్లా అయితే నాకు యూట్యూబ్ గురించి తెలియదు, ఇప్పటికీ కూడా నాకు కంప్లీట్గా తెలియదు. బట్ చేసుకుంటూ పోతూనే ఉన్నాను. ఫస్ట్ ఒక మెట్టు అయితే ఎక్కేసాను. అలా జరిగింది నా ప్రయాణం మొదటి మెట్టు అయితే. నేనైతే ఒకటి చెప్పగలుగుతానండి, మా ఫ్యామిలీ మెంబర్స్ నాకైతే సపోర్ట్ చేయలేదు, ఇక మీదట చేస్తారని అనుకుంటున్నాను. బట్ యూట్యూబ్కి అయితే ఎప్పుడైతే వచ్చానో నాకైతే ప్రేమగా పలకరించే అక్క అని పలకరించే ఒక తమ్ముడు, వదిన, అన్నలు, అత్తలు, అమ్మలు, తమ్ముళ్ళు, అన్నయ్యలు, ఫ్రెండ్స్, సో ఇట్లా చాలా రకాలుగా చాలా బంధాలు ఏర్పడ్డాయి. నిజంగా బయట మనకున్న సొంత రిలేషన్స్ కంటే యూట్యూబ్లోకి వచ్చినాక మనకు డబ్బులు వచ్చాయా లేదా అని పక్కన పెడితే మంచి బంధాలు అయితే ఏర్పడ్డాయి, మంచి ఫ్రెండ్షిప్ ఏర్పడింది. సో ఆ విషయంలో అయితే నేను చాలా హ్యాపీగా ఉన్నాను. ఇంకో విషయం అంటే మెయిన్ నే నాకు మానిటైజేషన్ అవ్వకముందు సపోర్ట్ చేస్తూ ఉన్నారు. బట్ ఎటువంటి సపోర్ట్ అంటే నాకు మానిటైజేషన్ అయ్యాక వాళ్ళు వచ్చి ఒక్కొక్కరు చెప్తున్నారు, ఈ కష్టానికి ఫలితం దక్కింది, మీరు ఎప్పుడూ హ్యాపీగా ఉండాలి, ఎప్పుడు ఎల్లప్పుడూ హ్యాపీగా ఉండాలి, మీరు మీ కుటుంబ సభ్యులతో సంతోషంగా ఉండాలి, మీ కష్టానికి ఫలితం దక్కింది, సో మీ కష్టాన్ని అయితే మేము చూడలేకపోయినాము. ప్రతి ఒక్కరు కూడా నన్ను చాలా బ్లెస్సింగ్ చేశారు. చాలా హ్యాపీగా ఉంది. ఇంతమంది నా హ్యాపీనెస్ కోరుకుంటున్నారా అనేసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను ఆ మూమెంట్ అయితే. చాలా అసలు అర్థం కాలే నాకు, అంటే ఇంత మంచి నాకు నా హ్యాపీనెస్ను కోరుకునే వాళ్ళు ఉన్నారా బయట అనేసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. వాళ్ళకైతే నిజంగా చాలా చాలా ధన్యవాదాలు, ధన్యవాదాలు, thanks కూడా చెప్పడం అసలు చిన్న తక్కువే. ఎందుకంటే నేనెవరో వాళ్ళకు తెలియదు, వాళ్ళెవరో నాకు తెలియదు, జస్ట్ ఐడి నేమ్స్ అంతవరకే తెలుసు, రెగ్యులర్గా వచ్చి సపోర్ట్ చేస్తారు అంతే. బట్ నా మేలు ఇంత కోరుకునే వాళ్ళు కూడా ఉన్నారా, నా ఫ్యామిలీ మెంబర్స్ కూడా నా మేలు కోరుకుంటారు. బట్ వాళ్ళు ఇప్పుడు సపోర్టర్స్ వాళ్ళ మాటల్లో చెప్తే నిజంగా అసలు అసలు నా హ్యాపీనెస్కి అసలు హద్దులే లేవు అనుకోండి. టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లోకి అడుగుపెట్టే ముందు రోజు నుంచి ఈ క్షణం వరకు నేను ఏ రోజు కూడా బాధపడలేదు. అంటే నాకు కష్టపడే తత్వాన్ని ఇచ్చాడు ఆ దేవుడు, లక్కీ అదృష్టం అనేది నా రాతలో లేదు ఏమో అనుకున్నాను. ఇంకా మానిటైజేషన్ అయ్యింది అంటే డబ్బులు వస్తాయా డబ్బులు వస్తాయా అని అంటున్నారు. కట్ బట్ ఏంటంటే యూట్యూబ్ పెట్టిన రూల్స్ ఎవరికీ తెలియదు, ఇప్పటికీ నాకు తెలియదు కరెక్ట్గా. బట్ ఇప్పుడిప్పుడే ఒక్కొక్కటి తెలుసుకుంటున్నాను ఎటువంటి రూల్స్ అని. ఒక్కొక్క అచీవ్మెంట్ అయితే రీచ్ అవ్వడానికైతే నేనైతే చాలా కష్టపడుతున్నాను, అది మీకు తెలుసు. మీ మాటల్లోనే నేను విన్నాను నేను ఎంత కష్టపడుతున్నాను అనేసి. ఫ్రెండ్స్, నా లైఫ్లో నేను ఒకటే సిద్ధాంతాన్ని ఫాలో అవుతాను. అదేంటంటే మనం కష్టపడితే ఖచ్చితంగా ఫలితం ఉంటుంది అనేసి. మన కష్టం అనేది మన దగ్గరే ఉంటుంది, ఫలితం కూడా అటో ఇటో అవుతుంది. కొందరికి ఆ దేవుడు అనేది అదృష్టాన్ని చాలా తొందరగా తొందరలోనే పెడతాడు, దగ్గరలోనే. మరికొందరికి కొంచెం దేవుడు పేషెన్స్ని టెస్ట్ చేస్తాడేమో కానీ చాలా లేటుగా ఇస్తాడు ఆ ఫలితాన్ని. ఆ లేటు ఫలితాన్ని నా లైఫ్లో రాశాడేమో ఆ భగవంతుడు. కానీ రీచ్ అవుతా అనే నమ్మకంతోనే ఈ యూట్యూబ్లో ఒక్కొక్క మెట్టు ఎక్కుతున్నాను, చూడాలి ఇంకా. బట్ ఫ్రెండ్స్, ఏదైనా సరే సక్సెస్ అనేది అంత ఈజీగా వచ్చిందాన్ని మనము ఏమంటారు సంతృప్తిగా తీసుకోలేము. అంత ఈజీగా ఏది వచ్చినా కూడా సరే తీసుకోలేము. ప్లస్ అది లైఫ్ లాంగ్ ఉండదు. బట్ మనం కష్టపడేది మనతోనే ఉంటుంది, ఫలితం కూడా ఎప్పటికీ లైఫ్ లాంగ్ ఉండేలా ఉంటుంది. అలాగే కష్టపడండి మీరు కూడా, అంత ఈజీగా వచ్చే సక్సెస్ని తీసుకోకండి. ఇదొకటి ప్రతి ఒక్క యూట్యూబర్స్కి, కష్టం మీద డిపెండ్ అయి ఉండండి. కష్టపడితేనే మన మనం you only యూట్యూబర్స్కే చెప్తున్నా నేను, ఎప్పుడైనా సరే కష్ట అంత ఈజీగా తీసుకోకండి ఏదైనా సక్సెస్ని, కష్టపడండి. చాలా తొందరగా అయిపోవాలి మానిటైజేషన్ అనే ఆలోచన చాలామంది చేస్తున్నారు. సో అవన్నీ తెలుసుకొని ముందడుగు వేయండి. ఎందుకంటే మానిటైజేషన్ చాలా ఈజీగా అయిపోతున్నాయి ఈ రోజుల్లో. ప్రతి ఒక్కరిని నేను చూస్తున్నాను, ఎవరి ఛానల్కి వెళ్ళినా మానిటైజేషన్ తొందరగా అయిపోతున్నది. సో అలా తొందర కష్టపడకుండా తొందరగా ఈజీగా వచ్చే సక్సెస్ని తీసుకోకండి. అది లైఫ్ లాంగ్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కష్టపడిన లేట్ అయినా పర్వాలేదు ప్రతి ఒక్కరూ. ఎందుకంటే కొందరు టైంపాస్గా చేస్తున్నారు, కొందరు గోల్ పెట్టుకొని ఇదే యూట్యూబ్ ఒక ఛానల్గా తీసుకొని ముందుకెళ్తున్న వాళ్ళని కూడా చూశాను. వాళ్ళు ఎవరెవరు చెప్పిన మాటలు వినేసి అట్లా పెడుతున్నారు. కొందరు ఛానల్స్ బ్లాక్ అయినాయి, అట్లా కొన్ని డిస్టర్బెన్సెస్ వచ్చినాయి, స్ట్రైక్స్ పడడము. సో అలాంటివి జరగకుండా చూసుకొని అన్నీ తెలుసుకొని ముందడుగు వేయండి. మీ కష్టం మీద మీరు డిపెండ్ అయ్యి వర్క్ చేయండి యూట్యూబ్లో. సో సక్సెస్ అనేది ఎప్పటికీ లైఫ్ లాంగ్ అనేది ఉండిపోతుంది. ఈ ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకోండి యూట్యూబర్స్. నేను ఎప్పటి నుంచో చెప్పాలని అనుకుంటున్నాను ఈ విషయం. సో నేను కూడా తొందరగా అయిపోవాలని అనే ఆలోచన వచ్చింది నాకు కూడా, నాది కూడా తొందరగా మానిటైజేషన్ అవ్వాలనేసి పెట్టే ప్రయత్నం చేశాను. బట్ ఇక ఒక ఇద్దరు ముగ్గురు చెప్పారు, అలా వచ్చేది కరెక్ట్ కాదు మేడం, మనం అలాగే కష్టపడండి, మీరు ఏదో ఒక రోజు సక్సెస్ అవుతారు అని చెప్పారు. నేను ముందు నుంచే నా కష్టాన్ని నమ్ముకుంటున్నాను, అదే సిద్ధాంతాన్ని ఫాలో అవుతున్నాను కాబట్టి వాళ్ళు చెప్పిన నాకు విషయాన్ని నచ్చింది. అంటే వాళ్ళ విషయం వాళ్ళు చెప్పిన వెంటనే నేను క్యాచ్ చేసి అవును కదా అని అనిపించింది. సో అటో ఇటో మొత్తానికి లేట్ అయినా సరే మన మన సక్సెస్ని తెచ్చుకోవాలి. అది ఎప్పటికీ ఉండేలా చూసుకోండి ఫ్రెండ్స్. ఇది ఒక్క విషయమే నేను చెప్పాలనుకున్నాను మన యూట్యూబర్స్కి అందరికీ. ఫ్రెండ్స్, నేను ఒకటే చెప్పదలుచుకున్నాను అందరికీ, ఆచితూచి అడిగేయండి. ఏ మిస్టేక్ చేసినా కూడా వేలల్లో ఉండే సబ్స్క్రైబర్స్ ఛానల్స్ కూడా బ్లాక్లో పడ్డాయి. సో ప్రతి ఒక్కరు కూడా యూట్యూబ్ గురించి తెలుసుకొని ఎటువంటి వీడియోస్ అప్లోడ్ చేయాలి ఇవన్నీ తెలుసుకొని ముందు ముందుకెళ్ళండి. యూట్యూబ్లో ప్రతి ఒక్కరికి, యూట్యూబర్స్ అందరికీ సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరం సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్ళాలని మరొకసారి కోరుకుంటూ నన్ను కూడా ఆశీర్వదించండి. ప్లస్ యూట్యూబర్స్ అందరికీ, సపోర్టర్స్కి నా ఛానల్ని సపోర్ట్ చేస్తూ మరింత ముందుగా తీసుకెళ్ళాలని ముందుకు తీసుకెళ్ళాలని రిక్వెస్ట్ చేస్తూ నేను కూడా అందరికీ సపోర్ట్ చేసుకుంటూ వెళ్తానని, సో అందరం హ్యాపీగా సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్ళాలని మరొకసారి కోరుకుంటూ ప్రతి ఒక్క యూట్యూబర్స్కి ఆల్ the best అండి. మనం ముందుకు సాగుతూనే ఉండాలి, వెనకడుగు అంటూ ఉండొద్దు. ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా ముందుకెళ్ళాలి, సక్సెస్ఫుల్గా వెళ్ళాలి. ఇది ఒకటే అండి కోరుకునేది, అందరం హ్యాపీగా ఉండాలి. ఓకేనా friends? Thank you so much friends. మా యొక్క సపోర్టర్స్కి మాత్రం special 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 thank you so much.